Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూప రాజు సూర్యప్రతాప్ ఇంటికి రీచ్ అవుతారు. రూప సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్ళి, నాన్న మీరు ఇలా ఒప్పుకుంటారని నిజంగా నేను అనుకోలేదు నాన్న. కానీ ఒకటి మాత్రం నిజం, నన్ను ఎలా అయితే రాజు అపార్థం చేసుకున్నాడో తర్వాత మా ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయి ఇప్పుడు మేము ఒక్కటి ఎలా అయ్యామో నువ్వు అమ్మ కూడా అలాగే ఒక్కటవుతారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను నాన్న. ఎందుకంటే అమ్మ ఎలాంటి తప్పు చేయలేదు, ఆ విషయం మాకు తెలుసు. అది నిరూపించడానికి మా దగ్గర సరైన సాక్ష్యాలు లేవు. కానీ త్వరలోనే ఆ విషయాన్ని నిరూపించి ఎవరి లెక్కలు తేల్చాలో వాళ్ళ లెక్కలు తేల్చి అమ్మని మళ్ళీ ఇంటికి మహారాణిని ఖచ్చితంగా చేస్తాను నాన్న అని చెప్పి పాపం అలా ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది రూపా. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. సూర్యప్రతాప్ వాళ్ళు టీవీ ఆన్ చేయగానే మీడియాలో మొత్తం సూర్యప్రతాప్ గురించే చెప్తూ ఉంటారు. తన భార్యని ఎందుకు వదిలేశాడు అని ఒక వ్యక్తి ప్రశ్నించడంతో మూగబోయిన సీఎం సూర్యప్రతాప్. ఆయన సీఎంగా ఎన్నో సేవలని అందించింది నిజమే, కానీ పర్సనల్ లైఫ్లో ఆయనకి చిక్కులు తప్పలేదా? అసలు ఆయన వాళ్ళ భార్యని ఎందుకు వదిలేశారు? ఆవిడని ఎందుకు దూరంగా ఉంచుతున్నారు? అసలు వాళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటి అని న్యూస్ ఛానల్స్ మొత్తం ఇంకా చూపిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఇంకా రూపారాజు కూడా అలా షాక్లో చూస్తూ ఉంటారు. దీపక్ విజయాంబిక, రేయ్ న్యూస్లో ఎలా లీక్ అయింది అని అడుగుతుంది. నాకేం తెలుసు మమ్మీ, ఎవడో ఏదో కథనాలు రాస్తున్నాడు, ఇప్పుడు దీనివల్ల మనకేమైనా నష్టం జరుగుతుందంటావా అని అంటాడు దీపక్. నష్టమేమో కానీ నాకు టెన్షన్గా ఉంది అని ఇంకా విజయాంబిక అంటుంది. ఏంటి అత్తయ్య టెన్షన్ పడుతున్నారా? మీరు ఇప్పటి నుండి టెన్షనే పడాలి, ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు న్యూస్లో వచ్చింది కాబట్టి ఇదంతా పెద్దయ్య చూసి అమ్మగారిని ఏం చేయాలో, అమ్మగారికి ఎలాంటి న్యాయం చేయాలో ఖచ్చితంగా ఆయనకి తెలుసు. మీరింకా ఒక మూల కూర్చుంటే చాలా బాగుంటుంది అని చెప్పి మందారం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చంద్ర అని గట్టిగా అరుస్తారు సూర్యప్రతాప్. అన్నయ్య అని అంటారు. చంద్ర ఏంటిదంతా, అసలు న్యూస్ వాళ్ళకి ఇంకేం పని లేదా అని అంటారు సూర్యప్రతాప్. అన్నయ్య అంటే వాళ్ళ గురించి మనకు తెలిసిందే కదన్నయ్య, ఏం రాసుకోవాలో అలా రాసుకుంటూ ఉంటారు, వాళ్ళని మీరు పట్టించుకోకండి అన్నయ్య అని అంటారు. లేదు చంద్ర, ఈ విషయం పొద్దున్న ఒక్కరికే తెలిసింది, ఇప్పుడు రాష్ట్రమంతా తెలిసింది. ఇంకా నేను ఇలాగే ఏమీ మాట్లాడకుండా ఉంటే నాపై ప్రతిపక్షానికి పై చేయి వస్తుంది. కరెక్టే అన్నయ్య, కానీ ఇలా ఇప్పుడు మీకు చెప్తున్నానని ఏమీ అనుకోకండి అన్నయ్య. వదిన గారు చాలా మంచివారు. వారు ఎంత మంచివారో మీకు తెలుసు అన్నయ్య. కొంతమంది వల్ల ఆవిడ మీకు దూరం అయ్యారు, కానీ ఆవిడ ఎంత మంచివారో అందరికీ తెలుసు. వదిన ఎలాంటి తప్పు చేయదన్నయ్యా అని అంటాడు చంద్ర. చంద్ర, ఇంకొక్క మాట కూడా ఆవిడ గురించి నువ్వు మాట్లాడడం నాకు ఇష్టం లేదు. కానీ నా రాజకీయ భవిష్యత్తు కోసం, ప్రజలు ఎక్కువగా ఆలోచించకుండా ఉండడం కోసం నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. రేపే రేపే నువ్వు తనని వెళ్ళి ఇక్కడికి తీసుకురా, ఇంకా తను ఈ ఇంట్లోనే ఉంటుంది అని అంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూప. ఇంకా విజయాంబిక దీపక్ అయితే అలా షాక్లో ఉండిపోతారు. అమ్మాయి గారు, మనం అనుకున్నది జరుగుతుంది అమ్మాయి గారు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన ముందున్నది కేవలం రాఘవన్ తీసుకురావడమే. రాఘవన్ తీసుకువస్తే ఇంకా మన పని అయిపోతుంది అమ్మాయి గారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజు. అది మాత్రమే కాదు రాజు, రేపు అమ్మని ఇంటికి తీసుకువచ్చినప్పుడే బంటి విషయం కూడా నాన్నకి చెప్పేద్దాం రాజు అని రూప చెప్తుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చంద్ర తన్ని తీసుకురావడానికి, విరూపాక్షిని తీసుకురావడానికి హ్యాపీగా బయలుదేరుతారు. బాబాయ్, మీరు తీసుకురావడం కంటే నాన్న తీసుకురావడమే బాగుంటుంది కదా బాబాయ్ అని అంటుంది రూప. కరెక్టేనమ్మా, కానీ అని అంటారు. వెంటనే ఒక ప్లాన్ చెప్తుంది రూప. ఇంకా అలా సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తారనమాట చంద్ర. వెళ్ళి, అన్నయ్య నాకు ఇంపార్టెంట్ పని ఒకటి పడింది అన్నయ్య, కార్యకర్తలందరూ ఖచ్చితంగా మనల్ని కలవాలని, ఫ్యూచర్లో కొన్ని ఆలోచనలు చేయాలి అని అంటున్నారు, కాబట్టి మీరే వెళ్ళి వదిన్ని అని అంటారు. ఇంకా వెంటనే కోపంగా చూస్తూ ఉంటాడనమాట. అలా సూర్యప్రతాప్, అది కాదన్నయ్యా, ఇది చాలా ముఖ్యమైన మీటింగ్, నేను ఖచ్చితంగా వెళ్ళాలన్నయ్యా అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు చంద్ర. ఇంకా సూర్యప్రతాప్ ఏమీ చేయలేక అలా ఇంకా సూర్యప్రతాపే విరూపాక్షి దగ్గరికి బయలుదేరుతారు. విరూపాక్షి సూర్యప్రతాప్ని చూసి షాక్ అయిపోతారు. నువ్వు మన ఇంటికి రావాలి, నేను కోరుకునేది అదే, నువ్వు బయలుదేరితే బాగుంటుంది అని చెప్పి ఇంకక్కండి వెళ్ళిపోతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా ఇంకా విరూపాక్షి, ఇంకా విరూపాక్షితో పాటు బంటి కూడా అలా చూస్తూ ఉంటాడు. ఈ బాబుని ఎక్కడో చూసినట్టుందే అని అంటారు. సూర్య, ఈ బాబు ఎవరో తెలుసా? బంటి, మన మనవడు, రూపాకి రాజుకి పుట్టిన కొడుకు అని అంటారు. ఇంకా రూపారాజుల కొడుకు బంటి అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. నమస్కారం తాతయ్య అని ఇంకా వాళ్ళ తాతయ్యకైతే కాళ్ళపై నమస్కారం చేస్తారు. అలా హ్యాపీగా బంటి ఇంకా బంటిని అలా ప్రేమగా దగ్గరికి తీసుకొని బంటిని హక్ చేసుకుంటారు సూర్యప్రతాప్. నువ్వు నువ్వు నా వారసుడివా అని సూర్యప్రతాప్ ఇంకలా రూపారాజుల కొడుకు అని తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఆ రోజు ఎందుకు ఇలా అని అడుగుతారనమాట సూర్యప్రతాప్. ఆ రోజు ఎందుకు జరిగిందంటే దీపక్ వల్ల ఇదంతా జరిగింది సూర్య. నువ్వు వాళ్ళ గురించి ఎంత చెప్పినా నమ్మవని మేము ఎవ్వరం చెప్పలేకపోయాం. సూర్యప్రతాప్ ఇంకలా బంటి అండ్ విరూపాక్షిని ఇద్దరిని ఇంటికి తీసుకొని అలా ఇంకా ఇంటికి రీచ్ అవుతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు అండ్ రూపా. అదంతా చూసి దీపక్ విజయాంబిక మాత్రం జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. రాజు అలా ఇంకా బయటికి వచ్చి ఖచ్చితంగా రాఘవని వెతికి పట్టుకోవాలి అని రాఘవ ధ్యాసలోనే ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి రూప రాజుకి కాల్ చేస్తుంది. హలో రాజు, నాన్న నిన్ను త్వరగా రమ్మంటున్నారు అని అంటుంది. అవునా, ఇప్పుడే వస్తున్నాను అమ్మాయి గారు అని ఇంటికి బయలుదేరతాడు రాజు. పెద్దయ్యా, మీరు నాతో ఏదో మాట్లాడాలన్నారు అని అంటారు రాజు. ఇంకా వెంటనే రాజుని హక్ చేసుకుంటాడు సూర్యప్రతాప్. రాజు, ఇన్నాళ్ళు నిన్ను దూరం పెట్టాను, అన్ని పనులు నువ్వు నాకు వ్యతిరేకంగా చేస్తున్నావు అనుకున్నాను. కానీ నేనిచ్చిన మాటను నువ్వు నిలబెట్టుకుంటూ నువ్వు నా వారసత్వాన్ని కాపాడావు. నీకు ఎంత thanks చెప్పినా తక్కువే రాజు అని అంటారు సూర్యప్రతాప్. రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్దయ్యా, మీరు నాకు thanks చెప్పేంత నాకు లేదు పెద్దయ్యా, అందరం సంతోషంగా ఉండాలి, నేను కోరుకునేది అదే అని అంటాడు రాజు. ఇటువైపు దీపక్ మాత్రం ఇంకలా మాధవి వైపే చూస్తూ ఉంటాడు. ఈ మాధవిని ఎలా అయినా నేను నాకు దగ్గర చేసుకోవాలి, తనతో పరిచయాన్ని పెంచుకోవాలి అని మాధవి దగ్గరికి వెళ్తాడు ఈ దీపక్. వెళ్ళి ఏంటి ఏం చేస్తున్నారు అని అడుగుతారు. సార్కి రేపు షెడ్యూల్ ఏముందో చూస్తున్నాను అని అంటుంది మాధవి. అవునా, ఇంతకీ మీరు ఎక్కడుంటారు? ఇక్కడే ఉండొచ్చు కదా, మీకు నేను బాగా డబ్బులిస్తాను అని ఇంకా తేడాగా మాట్లాడుతూ ఉంటాడు దీపక్. వెంటనే దీపక్ చెంప పగల కొడుతుంది మాధవి. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు దీపక్. నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావా అని అంటాడు. కొట్టడం కాదు, నీలాంటి వాణ్ణి చంపేయాలి. ఏంటి ఏరా, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను? పోనీలే సార్ మేనల్లుడివి కదా అని ఇంతసేపు మాట్లాడాను. ఇప్పుడు ఈ విషయాన్ని సార్తో చెప్పానంటే నీ ప్రాణాలు తీసేస్తారు, ఇది బాగా గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆ మల్లెల మాధవి. ఒక్కసారిగా దీపక్ ఆ చెంపదెబ్బ తిని షాక్ అయిపోతాడు. మందారం దీపక్ దగ్గరికి వస్తుంది. ఛీ, నీ బుద్ధి ఇంకా మారలేదా? నువ్వు ఇంకా పశువుగానే ఉన్నావా? నీలాంటి వాళ్ళకి ఒక్కరు కొడితే సరిపోదు, ఎంతమందితో కొట్టినా తక్కువే, ఛే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మందారం. యా, మంచి ఛాన్స్ మిస్ అయింది. ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా ఈ మందారాన్ని ఆ రాజుని పైకి పంపించేయాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు దీపక్. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రూప, నాన్న గుడికి వెళ్ళాలన్నారు కదా, బయలుదేరదామా అని అంటారు. బయలుదేరదామమ్మా, నాకు మనవడు పుడితే తులాభారం వేయిస్తానని అప్పట్లో మొక్కుకున్నాను. కానీ నేను మా మనవడు చనిపోయాడు అని అనుకున్నాను. ఇప్పుడు బంటి తిరిగి వచ్చాడు కాబట్టి ఇప్పుడు మనం వెళ్ళి మొక్కుని చెల్లించుకోవాలి అని ఇంకా ఫ్యామిలీతో సహా గుడికి బయలుదేరుతారు సూర్యప్రతాప్. తాతయ్య, తులాభారం అంటే ఏంటి అని అడుగుతారు సూర్యప్రతాప్ని బంటి. బంటి, తులాభారం అంటే నేను ఇప్పుడు నీకు వెయిట్ అన్నమాట. నువ్వు ఎంత వెయిట్ ఉంటావో అంత బంగారం కానీ బెల్లం కానీ తినే వస్తువులు కానీ ఏ వస్తువులనైనా సమర్పించవచ్చు అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ చెప్తారు. అవునా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బంటి. ఇంకా అలా గుడిలో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇది ఇలా ఉండగా ఈ జీవన్ గట్టిగా ఇంక పట్టుకొని రాఘవని, ఏరా మానుండే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తావా? నీ కాల్లో చెయ్యో తీసేస్తే అప్పుడు అప్పుడు నీకు సెట్ అవుతావని చెప్పి ఇంకా చేతులు కాళ్ళు విరిచేయబోతుంటే వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టేసి అలా పరిగెత్తుకుంటూ ఈ పారిపోతాడనమాట రాఘవ. ఛ, వాడు తప్పించుకున్నాడు, రాజు చేతికి దొరికితే ఇంక మనల్ని ఎవరు కాపాడలేరు, వాడిని పట్టుకోండ్రా అని చెప్పి జీవన్ చెప్తాడు. జీవన్ కరెక్ట్గా అలా వాళ్ళని పట్టుకోమని చెప్పేసరికి రౌడీలు తరుముతూ ఉంటారు రాఘవని. రాఘవ అలా తప్పించుకొని వచ్చి వచ్చి కరెక్ట్గా అదే గుడికి వెళ్తాడు. ఇంకా గుడిలో రాఘవని చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. రాఘవ వెంటనే సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, పెద్దయ్యా పెద్దయ్యా మీ కాలు పట్టుకుంటాను పెద్దయ్యా, నేను మీకోసమే ఇక్కడికి వచ్చానేమో అనిపిస్తుంది పెద్దయ్యా. ఆ రోజు ఆ రోజు జరిగిందంతా అబద్ధం పెద్దయ్యా. విరూపాక్ష అమ్మగారు దేవత, ఆవిడపై నేను నింద వేసేలా ఇదిగో ఈ విజయాంబిక వాళ్ళే చేశారు అని చెప్పి ఇంకా నిజమంతా ఒప్పేసుకుంటాడనమాట రాఘవ. ఒక్కసారిగా నిజాన్ని విని షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.